నెల్లూరు జిల్లాలో విస్తృతంగా సాగు చేసిన ఎంటీయు 1010 రకం ధాన్యాన్ని సివిల్ సప్లైస్ ద్వారా ప్రభుత్వమే కొనుగోలు చేయాలని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర రైతు విభాగం ప్రధాన కార్యదర్శి రాధాకృష్ణమనాయుడు డిమాండ్ చేశారు. నెల్లూరు కలెక్టరేట్లో జరిగిన గ్రీవెన్సీలో కలెక్టర్ని కలిసిన రైతు సంఘం నాయకులు జిల్లా రైతాంగానికి ఎదురవుతున్న పలు సమస్యలపై వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ జిల్లాలో సాగులో ఉన్న 1010 ఎంటీయు 3626 వరి రకం ధాన్యాన్ని కొనుగోలు చేయమని రైస్ మిల్లర్లు, సివిల్ సప్లై అధికారులు చెబుతున్నారని, తద్వారా రైతులు తీవ్రంగా నష్టపోయే ప్రమాదం ఉందన్నారు. జిల్లా కలెక్టర్ స్పందించి వ్యవసాయ శాఖ అధికారుల ద్వారా ఈ క్రాపింగ్ చేయించి ప్రతి గింజ కొనుగోలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు పాల్గొన్నారు.
గోదావరి జిల్లాల్లో ఈ రబీలోనే 1,00,000 టన్నులకు పైన ఈ 1010 ఎంటీయు 3626 కొనుగోలు చేయడం జరిగింది. అదే మన జిల్లాలో కూడా తప్పకుండా కొనాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే 20వ సంవత్సరంలో 2020లో ఇది కొనుగోలు చేయక వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఈ రైస్ మిల్లర్స్ కానీ వీళ్ళందరూ కూడా 1010 కొనకపోగా 7,000 రూపాయలు పుట్టి అమ్మింది. కాబట్టి ముందు చూపుగా మేము రైతు సంఘం నాయకులు ఈరోజు కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి మనం పడినటువంటి ఇబ్బందులన్నీ కూడా వాళ్ళకి విశదంగా చెప్పాము. వాళ్ళు సానుకూలంగా స్పందించారు. దీని మీద మేము ఇతర జిల్లాలకి, కమిషనర్ అగ్రికల్చర్కి, ఎండి అగ్రికల్చర్తో మాట్లాడి మేము నిర్ణయం తీసుకుంటామని చెప్పడం జరిగింది. మేము వెంటనే ఇంకా 15-20 రోజుల్లో హార్వెస్టింగ్కి వస్తుంది కాబట్టి కొనుగోలు కేంద్రాలు కూడా అన్నీ సిద్ధం చేయమన్నాం. అది అన్నదాత సుఖీభవ కూడా వెబ్ల్యాండ్, నాన్ వెబ్ల్యాండ్ కొంతమంది రైతులకు తేడా ఉంది, దాన్ని కూడా సరి చేయమని చెప్పాం. ఇతర రాష్ట్రాలకి మన బార్డర్లో ఉన్నటువంటి ఇది 1010 బొరుగుల వెరైటీకి చాలా ఎత్తిన రకం. అదేవిధంగా అటుకులకు కూడా తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల వాళ్ళు బాగా ఎక్కువగా కొంటారు. వాళ్ళను కూడా సివిల్ సప్లై శాఖ ద్వారా నెగోషియేట్ చేసి వారిని కూడా మన జిల్లాకు రప్పించి రైతులకి ప్రతి గింజ కూడా కొనాలని చెప్పేసి మేము కలెక్టర్ గారికి తెలియజేశాం.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N3 TV.